ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడాను నమస్కారం అండి. అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అసలు బాబాగారు ఏం చెప్తారు అంటే, ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నాపై ఏమాత్రం నమ్మకం ఉన్నా కానీ నా సందేశాన్ని నువ్వు పూర్తిగా విను, గంటలో నువ్వు శుభవార్త వింటావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ అయితే చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారికి శ్రద్ధ సబూరి అని అయితే కామెంట్ చేయండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ నీకు నా మీద నమ్మకం ఉందని చెప్పి ప్రతిసారి కూడా చెప్తూ ఉంటావు కదా, మరి నా మీద నమ్మకం నీకు ఏ మాత్రం ఉన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విను తల్లి. నా సందేశం పూర్తిగా విన్న తర్వాత ఒక్క గంటలోనే శుభవార్త వినేలా చేస్తాను. కానీ ఇది సందేశం ఏదైతే ఉందో పూర్తిగా అది కూడా నమ్మకంతో వింటే మాత్రమే నీకు మంచిగా శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది అన్న విషయాన్ని మాత్రం మరొక బిడ్డ. బాధలు ఎన్ని ఉన్నప్పటికీ కూడాను, బాధలు ఎన్ని ఉన్నా కూడా, ఎన్ని కష్టాలను నువ్వు అనుభవిస్తున్నా అయినప్పటికీ కూడా భరిస్తూ ఈ కష్టాలే శాశ్వతం అని అనుకోకుండా ఎప్పుడూ కూడా సమస్యలే నాకు ఎప్పుడూ ఉంటాయి, ఇవి ఏమాత్రం కూడా తగ్గవా అని నువ్వెప్పుడూ బాధపడుతూనే ఉంటావు. జీవితాన్ని అలా ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటున్నావు. కానీ నీ మనసులో ఎంత కష్టం ఉందో, ఎంత బాధ ఉందో ఈ తండ్రికి తెలియదు అని చెప్పి అనుకోవద్దు బిడ్డ. ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశాన్ని ప్రశాంతంగా ఆనందంగా కాస్తంత సమయాన్ని కేటాయించుకొని ఎటువంటి హడావిడి లేకుండా నిదానంగా వినే ప్రయత్నం చేయి తల్లి. నీ బాధ అంతా కూడాను పూర్తిగా మర్చిపోతావు. నాకు తెలుసు తల్లి, మనసుని చంపుకొని ఊపిరిని నింపుకొని నీ బిడ్డల కోసం బ్రతుకుతూ ఉన్నావు. ఎంత బాధ మదిలో ప్రవహిస్తూ ఉందో, ఎంత కష్టం నువ్వు బరువుగా మోస్తూ ఉన్నావో ఈ తండ్రికి ప్రత్యేకంగా నువ్వు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక ఈ జీవితాన్ని అందంగా మార్చుకోవటం, ఆనందంగా ఉంచుకోవటం, ప్రశాంతంగా గడపటం ఏది అయినా కానీ పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది అంటే నమ్మవా చెప్పు? ఎన్నోసార్లు ఎన్నో రకాల సందేశాల రూపంలో ఎప్పటికప్పుడు నీకు అందిస్తూనే వస్తున్నాను బిడ్డ. ప్రతీదీ కూడా నీ చేతిలోనే ఉంది. ఈ జీవితం ఆనందమయం కావాలి అంటే, నీ జీవితం సంతోషమయం కావాలి అంటే అది కూడా పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి బిడ్డ, ప్రస్తుతం చేస్తున్న నీ పని ఇప్పుడు ఏ విధంగా ఉంది అంటే కనుక నీకు కావాల్సిన దానికోసం నువ్వు శ్రమించటం లేదు. నువ్వు ఏదైతే చేస్తే నీకు జీవితంలో గొప్ప గొప్ప మార్పులు వస్తాయో, నువ్వు ఏ పనైతే చేస్తే నీ జీవితం ఆనందంగా నిండిపోతుందో ఆ పని కోసం నువ్వు శ్రమించటం లేదు. ఏదైతే గతం ఉందో ఆ గతాన్ని తవ్వుకొని తవ్వుకొని ఆ గతం గురించి నువ్వు ఆలోచించుకుంటూ నాలుగు గోడల మధ్య సోమరితనంగా పడుకుంటూ కన్నీటిని కారుస్తూ ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు సమయాన్ని వృధా చేసుకుంటావో కొంచెమైనా నీకు అర్థం అవుతుందా తల్లి? తల్లి, బాధలన్నింటినీ కూడాను మర్చిపోవాలి అంటే మొదట గతాన్ని మర్చిపోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. వదిలేసిన బంధాల గురించి ఒక చెత్తలాగా చూస్తూ ఉండాలి. వాటన్నింటినీ కూడా తీసుకొని చెత్త డబ్బాలో పడవేసి రావాలి. ఏవైతే నీ బంధాల కోసం నీవు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏవైతే నీ బంధానికి నీకు విలువనిస్తున్నాయో వాటిని దైవంతో కొలుచుకోవాలి. అర్థమైంది కదా బిడ్డ? చెత్త గురించి ఆలోచిస్తూ దైవాన్ని పక్కకు నెట్టే ప్రయత్నం చేయకు తల్లి. గతం తాలూకా జ్ఞాపకాలని గతం గురించి పూర్తిగా మర్చిపో. అమ్మ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటే ఈ తండ్రి మనసు ఎంత బాధపడుతుందో నీకు తెలుసా? నువ్వు నీకు తెలియకుండానే ఈ బాబా మనసుని ఎంత గాయపరుస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా బిడ్డ? విషం అంటే ఏంటో కాదమ్మా, ఎక్కువగా ఆలోచించటం. అతి ఆలోచన ఆ మనిషికి విషంగా మారుతుంది తల్లి. ఎప్పుడైనా కానీ తాహతకు మించి ఏది ఆలోచించకూడదు. తాహతకు మించి ఏది కోరుకోకూడదు. మనసులో ఎప్పుడూ కూడా ఒక్కటే అనుకోవాలి. ఏంటి అంటే కనుక, నాకు భగవంతుడు ఇచ్చింది ఇంతే, ఇంతలోనే నేను సంతోషంగా గడపాలి, ఇంతలోనే నేను ఆనందంగా జీవించాలి. అంతేకాని ఎక్కువ ఆశపడుతూ దక్కని దాన్ని కోరుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తే ఈ యొక్క అతి ఆలోచన అనేది నీ శరీరంలో ఒక్కొక్క విషపు చుక్కను నింపినట్లుగా నీ ఆరోగ్యాన్ని సైతం దహించి వేస్తుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. కనుక నీ జీవితంలో ఈ విషయాన్ని మాత్రం నీ మనసులోకి రానివ్వకుండా చేసుకో. నీ గురించి ఆలోచించని వారి కోసం, నీ గురించి పట్టించుకోని వారి కోసం ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు? నీ గురించి ఎవరైతే ఎక్కువ ఆలోచిస్తున్నారో, నీ గురించి ఎవరైతే ఎక్కువ బాధపడుతూ ఉన్నారో వారి గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిందే. అలా కాకుండా నీ గురించి అసలు పట్టించుకోని వారి కోసం, నీ గురించి అసలు నీకంటూ ఒక గుర్తింపే ఇవ్వని వారి కోసం అంత గుర్తింపును ఎందుకు ఇస్తున్నావు? వారికి అంత విలువని ఎందుకు కేటాయిస్తున్నావు? నీ మనసులో ఆ రకంగా పెద్ద కుర్చీ వేసి మరీ ఎందుకు వారిని నీ మనసులో కూర్చోబెట్టుకుంటున్నావు? ఎందుకు తల్లి ఒక్కసారి ప్రశ్నించుకో. నీ మనసుకైనా సమాధానం దొరుకుతుందేమో బిడ్డ. నీ అమాయకత్వాన్ని చూస్తుంటే జాలిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మారతావా, తరువాత మారతావా, మళ్ళీ మారతావా అని చెప్పి ఎదురు చూసి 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 నాకే నిజంగా చాలా చేదరగా అనిపిస్తూ ఉందమ్మా బిడ్డ. తెలుసుకోవాలి. తెలుసుకోలేకపోతే ఎలా చెప్పు? లోకాన్ని బట్టి, మనుషులను బట్టి, కాలాన్ని బట్టి నువ్వు కూడా మారాలి కదా తల్లి. నీ మంచితనమే అందరికీ ఉంటుంది అనుకుంటే ఎలా? నీకులాగానే అందరూ కూడా ఆలోచిస్తారు అనుకుంటే ఎలా? నీకులాగానే ప్రతి ఒక్కరి ఆలోచన ఒకేలా ఉంటుంది అనుకుంటే ఎలా చెప్పు తల్లి? నీ చుట్టూ ఉంటూనే నీ వెనుకనే గోతులు తవ్వేవారి మధ్యన నువ్వు జీవిస్తున్నావు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఏ కాటికి ఎటో అడుగు వేస్తే ఏ గోతులో పడిపోతానా అని చెప్పి ఆలోచించుకోవాలే తప్ప, ఏ గోత అయినా పర్వాలేదు నేను పడిపోవాల్సిందే అని ఆలోచించుకుంటే నేనైనా ఎంత మాత్రం కాపాడగలుగుతాను? ఒక్కసారి ఆలోచించుకో. అవసరం కోసం దగ్గరయ్యి అవసరం తీరిపోయిన తరువాత వారంతటికి వారే నీ నుంచి దూరమైపోతున్నారే, అటువంటి వారి కోసం ఇంత ఆలోచన, ఇంత విలువ, ఇంత సమయం, ఇంత తాపత్రయం ఇవన్నీ కూడాను అవసరమా చెప్పు బిడ్డ? దానం చేసేవారందరూ గొప్పవారు కాదు, పొగిడేవారందరూ కూడా మంచివారు కాదు. అటువంటి వారి కోసం పల్లకీలు కట్టాల్సిన అవసరం లేదు.
దానం చేసేవారిలో మంచివారు కానివారు కూడా ఉంటారు. పాపాలను కడిగి వేసుకోవటం కోసం, పాపాల నుంచి విముక్తి పొందటం కోసం పుణ్యం లభిస్తుంది అనే స్వార్థం కోసం దానాలు చేసేవారు కూడా కొంతమంది ఉంటారు. అంతేకాకుండా అవసరాలను తీర్చుకోవటం కోసం, పనులు గడిపించుకోవటం కోసం, ముఖ్యమైన వాటికి అడ్డాలు పెట్టుకోవటం కోసం పొగిడేవారు కొంతమంది ఉంటారు. అటువంటి వారి కోసం ఎక్కువగా ఆలోచించకూడదు. ఈ మాటల వల్ల నీకు, ఈ పొగడటం వల్ల, వీటి వల్ల ఎటువంటి ఉపయోగము లేదు అని చెప్పి తెలుసుకో బిడ్డ. ఈ నేను చెప్పే ఈ ప్రతి మాట వల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేకపోయినప్పటికీ కూడా నీకు తెలుసు కదా, ఈ తండ్రి నీకు ఊరటిని కలిగిస్తారు అని చెప్పి, అయ్యా బాబా ఎప్పుడూ కూడా ఇలాగే చెప్పు, నా కష్టాన్ని తీర్చాలి, నా బాధను తీర్చాలి అని చెప్పి నాకు తండ్రి స్థానంలో ఉండి ధైర్యాన్ని నూరు పోస్తూ ఉంటారు. నాకు తెలీదా బాబా మీ యొక్క వెనుక అర్థం ఏంటి అని చెప్పి. కానీ కష్టాలు మర్చిపోవటం అంత తేలిక కాదు, బాధలని భరించటం అంత కష్టము కాదు. బాబా నాకు బాధలు ఉంటాయి కదా, నాకు కష్టాలు ఉంటాయి కదా, మనసు కష్టంగా అనిపిస్తుంది కదా, ఏడుపు వస్తుంది కదా బాబా అంటే నిజమే కాదు అని చెప్పి నేను చెప్పటం లేదు. కానీ నీ ప్రయత్నం నువ్వు చేయాలి కదా తల్లి. నేను చెప్పే ప్రతి మాటలో కూడా అర్థం ఉంది, పరమార్థం ఉంది. నువ్వు అర్థం చేసుకోవాలే. కానీ నేను చెప్పే ప్రతి మాట వల్ల నీ జీవితంలో ఎన్నో రకాల ఉపయోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి గతాన్ని మరవమంటున్నామమ్మా, ప్రస్తుతం నీ పనేంటో చూసుకోమంటున్నాను. నీకు ఎవరైతే నష్టం కలిగిస్తున్నారో వారికి దూరంగా ఉండమని చెప్పి చెప్తున్నాను. అవసరాలకి అడ్డం పెట్టుకునే వాళ్ళకి నీ మనసులో విలువివ్వద్దు అని చెప్పి చెప్తున్నాను. అదే కదా తల్లి నీకు మర్యాద. విలువివ్వని వారి కోసం నువ్వు ఇంత విలువనివ్వాల్సిన అవసరమూ లేదు. నిన్ను మోసం చేసేవారు, నిన్ను ఏడిపించేవారు ఎంతమంది ఉన్నప్పటికీ కూడాను నీకు తోడుగా ఈ బాబా ఉంటారు అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఎప్పటికీ నీకు తోడుగా నేను ఉంటాను అని చెప్పి గుర్తుంచుకో. నిన్ను కీలిబొమ్మలా ఆడించేవారు ఎంతమంది ఉన్నా సరే నేను నిన్ను కాపాడతాను అని చెప్పి గుర్తుంచుకో. ప్రతిసారి కూడా వారి గురించి ఆలోచించి నా దగ్గరికి వచ్చి నాకు వాళ్ళే కావాలి బాబా, వాళ్ళు ఉంటేనే నాకు విలువ బాబా అని చెప్పి నువ్వు నన్ను అడిగినట్లయితే నేను ఇంకేం చేయగలనమ్మా, మాటలు కూడా నాకు రావటం లేదు బిడ్డ, నువ్వు ఒంటరిగా ఉండి ఎలా ఆలోచిస్తున్నావో నిన్ను నువ్వు కూడా మర్చిపోయేంతగా ఆలోచించుకుంటూ ఉన్నావు. నువ్వు ఎంత ఈ విధంగా ఆలోచించినా కూడా నేను మాత్రం నిన్ను మర్చిపోను. నిన్ను ఎప్పటికప్పుడు కూడాను సుడిగుండంలో పడవేయకుండా నిన్ను చెయ్యి పట్టుకుని కాపాడుతూనే ఉంటాను. ఎప్పటికప్పుడు కూడా నిన్ను కష్టాల నుంచి బయట పడవేస్తూనే ఉంటాను. ఎప్పటికప్పుడు కూడా నీ జీవితంలో సంతోషాలు నింపుతూనే ఉంటాను. ఇది సత్యం తల్లి అని చెప్పి ఈరోజు నీకు సాయంత్రానికి ఒక శుభవార్త, అది కూడా నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త నీ చెవిన పడేలాగా చూస్తాను అని కూడా నీకు మాటిస్తున్నానమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి ఈ చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ప్రతి ఒక్కరూ కూడాను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప అంతర్యం ఉంది. మనం అర్థం చేసుకోవాలనే కానీ ఎంతో పరమార్థం కూడా ఉంది ఈ సందేశంలో. మరి మీ అందరికీ కూడాను నచ్చింది, అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. అలాగే ఈ రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.